వచ్చేసి మనకి ఇదో ఇక్కడ గుర్తుపెట్టుకుని నేను బ్లౌజ్ కట్ చేస్తే అక్కడెక్కడో పడింది. ఓకేనా? ఇదో ఈ ఈ గ్రీన్ ఏదైతుందో ఆ గ్రీన్ వచ్చి చిన్న చిన్న డాట్ వస్తుంది ఎల్లో కలర్. ఈ ఈ రోంత మాత్రమే గుర్తుంచుకోండి, ఈ కలర్లో వస్తుంది బ్లౌజ్. ఇంకా సేమ్ బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలరు బ్లౌజ్ వస్తుంది, ఇదే డిజైన్ వస్తుంది బ్లౌజ్కి. ఓకే, ఎయిట్ ఫిఫ్టీ ఒక్కసారి చూపించేసి ఇంక నేను లైవ్ కట్టేస్తా. ఓకేనా? Eight fifty, eight fifty with free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
రేపు అది కట్టుకో, రేపు అది కట్టుకో.
Eight fifty with free shipping all over India.
ఇదే బాగుంది.
కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మామూలుగా చూసినంతసేపు ఇది బాగా అనిపించింది, గ్రీన్ కలర్. ఓకే, ఇదండి eight fifty with free shipping all over India, semi Uppada. ఓకేనా? ఇదంతా కూడా జెరీ, మొత్తం కూడా జెరీ అనమాట. ఇక్కడ జెరీ బుట్ట అయితే పళ్ళు వచ్చేసి మొత్తం ఫుల్గా జెరీ వస్తుంది, టజిల్స్ వస్తాయి. ఇదండి, ఇదొకటి. ఓకే, కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Okay, fifty eight fifty with free shipping all over India. Eight fifty with free shipping అండి ఆల్ ఓవర్ ఇండియా. బయట అయితే భలే ఉంది సుధా కదా,
ఏది తీస్తే
అది ఏది అది బాగుందంట. కానీ ఏందో ఇది ఏందో అంటే కొంచెం షైనింగు అట్లా కలరు అంతా బాగా అనిపిస్తుంది. Eight fifty with free shipping అండి ఆల్ ఓవర్ ఇండియా. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Okay, eight fifty with free shipping. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. Uppada, semi Uppada, semi Uppada అండి. Eight fifty with free shipping all over India. ఈరోజు నేను తలనొప్పితో ఏడవాలో ఏమో నాకేం అర్థం కావట్లేదు సిచ్యువేషన్. సేమ్ నేను కట్టుకున్నదేనండి, కాకపోతే నేను కట్టుకున్నది నెమలి ఇటు ఉంది, ఇది పి ఇది పి ఇదేమంటారు దీన్ని, అంశ. ఇది ఇదేమంటారు చుక్కలు వచ్చినాయి, ఇది వచ్చేసి లైన్స్ వచ్చింది, అంతే తేడా. సేమ్ టు సేమ్ కలర్ వచ్చేసి. ఓకేనా? Eight fifty, eight fifty with free shipping.
మీరు కట్టుకున్న saree ఎంత? ఎయిట్ ఫిఫ్టీ అండి.
Eight fifty అండి, ఎయిట్ ఫిఫ్టీ. దాంట్లోనే ఇవన్నీ కలర్స్ అండి, నేను కట్టుకున్న దాంట్లోనే కలర్స్ ఇప్పుడు నేను చూపిస్తున్న అన్నీ కూడా. Okay, eight fifty with free shipping.
చూడండి, eight fifty with free shipping. నేను కట్ నేను కట్టుకున్న దాంట్లోనే ఇప్పుడు ఇవన్నీ కలర్స్ చూపిస్తా అండి.
పర్పుల్ కలర్ లేదు, చూపించాం కదా రెండు ఫస్ట్.
నేను అన్నీ చూపించుకుంటూ వస్తున్నానండి, ఒకసారి చూసుకోండి. కొంచెం లేదంటే వెనక్కి వెళ్ళండి. ఇంత దీంట్లో ఇది ఉంది పర్పుల్లో, పర్పులే కదా, కానీ వైలెట్ పర్పుల్ కలిసి మిక్సింగ్ ఇలా వచ్చింది. ఓకేనా? Green colour, green and yellow మంచి ఫేమస్ కాంబినేషన్ ఇది. Okay, eight fifty, eight fifty with free shipping. చూసుకోండి, eight fifty with free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Eight fifty with free shipping
చూపించాను ఈ కలర్.
ఇచ్చాను. ఈ కలర్స్ అయితే సూపర్గా ఉందండి. Okay, eight fifty with free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్త కొత్త డిజైన్స్ అండి అన్నీ కూడా. ఓకేనా? సరే, హైలైట్ వదులుదాం.
హైలైట్.
Okay, eight fifty with free shipping. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పటిదాకా చూపించినటువంటి కూడా సెమీ ఉప్పాడ. ఓకేనా? ఇది ఇలా బుట్టా వచ్చి ఉంటుంది. ఇన్సైడ్ కూడా మీకు జరీ బుట్టానే కానీ ఇది ఇన్సైడ్ కూడా ఇట్లా కట్ చేసేసి ఉంటారు. చాలా బాగుంటుందండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.